ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో తిరువన్నమలైలో కార్తీక దీపం ఎప్పుడు వెలిగిస్తారు, కార్తీక దీపం యొక్క ప్రాముఖ్యత ఏమిటి, ఇది ఎన్ని రోజుల పండుగ అనే విషయాల గురించి తెలుసుకుందాము. కార్తీక దీపం యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. కార్తీక దీపం అనేది శివుడు మరియు అతని కుమారుడు మురుగన్ కోసం జరుపుకునే పురాతన పండుగ. దీపాలను వెలిగించడము ఈ పండుగలో అంతర్భాగం. ఈ రోజున దీపాలను వెలిగించడము ఆధ్యాత్మిక ప్రాముఖ్యతను కలిగి ఉంటుంది. దీపంలోని ఒత్తి మన అహాన్ని సూచిస్తుంది. దీపంలో నూనె అహాన్ని పెంపొందించే మన సహజ స్వభావాన్ని సూచిస్తుంది మరియు జ్వాల ఆధ్యాత్మిక జ్ఞానాన్ని సూచిస్తుంది. ఇది సహజమైన ప్రవర్తనను కాల్చివేయడం ద్వారా అహాన్ని మండించగలదు. కాబట్టి దీపాలను వెలిగించడము చెడుపై మంచి విజయాన్ని సూచిస్తుంది. కార్తీక దీపం నాడు ప్రజలు తమ జీవితాల్లో శ్రేయస్సు మరియు శుభాన్ని తీసుకురావడానికి మరియు ప్రతికూలతలు మరియు దుష్ట శక్తులను పారద్రోలడానికి తమ ఇండ్లలో దీపాలను వెలిగిస్తారు. కార్తీక దీపంతో సంబంధం ఉన్న అనేక ఇతిహాసాలు ఉన్నాయి. వాటిలో కొన్ని తెలుసుకుందాము. పవిత్ర గ్రంథాల ప్రకారం బ్రహ్మ మరియు విష్ణు తమలో ఎవరు ఉన్నతమైన వారో చర్చించుకుంటున్నారు. వారికి ఒక పాఠం నేర్పించడానికి మరియు అందరికంటే తన ఆధిపత్యాన్ని నిరూపించుకోవడానికి శివుడు అనంతమైన అగ్ని రూపంలో కనిపించి అగ్ని యొక్క పైభాగాన్ని మరియు అడుగు భాగాన్ని కనుగొనమని వారిద్దరిని కోరాడు. బ్రహ్మ ఒక హంస రూపాన్ని ధరించి పై భాగానికి ఎగిరిపోయాడు. అయితే వారిద్దరూ తమ ప్రయత్నాలలో విఫలమయ్యారు మరియు అన్నిటికంటే శివుని ఆధిపత్యాన్ని అర్థం చేసుకున్నారు. తర్వాత శివుడు అరుణాచలం అని పిలువబడే ఒక భారీ అగ్నిపర్వతంగా కనిపించాడని నమ్ముతారు. ఈ పౌరాణిక సంఘటన జ్ఞాపకం చేసుకోవడానికి ప్రతి సంవత్సరం కార్తీక దీపం రోజున ఒక భారీ దీపంలో పవిత్ర అగ్నిని వెలిగిస్తారు. మరొక పురాణ కథనం ప్రకారము కార్తీక దీపం నాడు శివుని మూడవ కన్ను నుండి ఆరు జ్వాలలుగా జన్మించిన మురుగన్ ఆరుగురు అందమైన కన్యల ద్వారా పెంచబడ్డాడు. వారిని పార్వతీదేవి షణ్ముఖ అని ముఖాలు కలిగిన ఒకే బాలుడిగా ఏకం చేసింది. కార్తీక దీపాలను వెలిగించడం ద్వారా రాక్షసుడు మహిషాసురుడిపై పార్వతీదేవి సాధించిన విజయాన్ని కూడా ప్రశంసిస్తుంది. ఈ పండుగ ఆధ్యాత్మిక మరియు భౌతిక రంగాల్లో చెడుపై మంచి సాధించిన విజయాన్ని సూచిస్తుంది. తిరువన్నామలైలోని అరుణాచలేశ్వర ఆలయంలో ఏడాది పొడవునా అనేక పండుగలు జరుపుకుంటారు. వాటిలో కార్తీక దీపం అత్యంత ముఖ్యమైన పండుగ. దీనిని అరుణాచలేశ్వర ఆలయంలో వైభవంగా మరియు ఆనందంగా జరుపుకుంటారు.
రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము నాలుగవ తేదీ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు గురువారం రోజున ఈ పండుగ వచ్చింది. ఈ కార్తీక దీపాన్ని పది రోజుల పండుగగా జరుపుకుంటారు. దీన్ని కార్తీక బ్రహ్మోత్సవం అని పిలుస్తారు. కార్తీక బ్రహ్మోత్సవం వివరాలు. మొదటి రోజు ధ్వజారోహణం ప్రారంభమవుతుంది. దీన్ని ధ్వజారోహణం అని కూడా పిలుస్తారు. ఉదయము మరియు రాత్రి అరుణాచలేశ్వరుని వెండి వాహనంపై ఊరేగింపు కోసం తీసుకువెళ్తారు. పంచమూర్తులను కూడా ఊరేగింపులో బయటకు తీసుకువెళ్తారు. పంచమూర్తులు గణపతి, మురుగన్, సందేశ్వరుడు, అరుణాచలేశ్వరుడు మరియు పార్వతీదేవి. కళ్యాణ మంటపం వద్ద దీపారాధన చేసిన తర్వాత ఈ ఊరేగింపును వేర్వేరు వాహనాలపై నిర్వహిస్తారు. రెండవ రోజు కార్తీక దీపం ఉత్సవంలో ఇందిరాస్వామి రథమైన ఇందిరా విమానంపై స్వామి పంచమూర్తులు రావడంతో ప్రారంభం అవుతుంది. మూడవ రోజు ఉదయము వెయ్యి ఎనిమిది అభిషేకాలతో మరి రాత్రి సింహరథమైన సింహ వాహనంపై స్వామి పంచమూర్తులుగా గంభీరంగా ఊరేగింపు రావడంతో ప్రారంభం అవుతుంది. నాలుగవ రోజు రాత్రి కామధేను వాహనంపై ప్రారంభమయ్యే ఊరేగింపులో స్వామి పంచమూర్తులుగా వస్తారు. శుభవృక్షము కరుణా విరూక్ష కూడా స్వామి వైపు ఉంటుంది. ఈ చెట్టు భక్తులు కోరుకునే అన్ని కోరికలను తప్పక తీరుస్తుందని నమ్ముతారు. ఐదవ రోజు కార్తీక దీపం పండుగ పగటిపూట కలశ పూజ ప్రారంభమవుతుంది మరియు రాత్రి వెండి రిషభ వాహనంపై ఊరేగింపు చాలా ఆకర్షణీయంగా అద్భుతంగా ఉంటుంది. దాదాపు ఇరవై ఐదు అడుగుల పొడవున్న ఈ వాహనంపై పంచమూర్తులు వెళ్తారు. దాదాపు పదిహేడు అడుగుల వ్యాసం కలిగిన పెద్ద గొడుగును ఊరేగింపులో తీసుకువెళ్తారు. ఆరవ రోజు కార్తీక దీపం పండుగ బ్రహ్మోత్సవము ఉదయము మరి రాత్రి అరవై మూడు నాయనారలు ఊరేగింపుతో ప్రారంభమవుతుంది. ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేసేటప్పుడు అందంగా రూపొందించబడిన మరియు సరళంగా అలంకరించబడిన వెండి రథంపై పంచమూర్తులను ఊరేగింపు జరుగుతుంది. పండుగలో ఏడవ రోజు కార్తీక దీపం పండుగల్లో పంచమూర్తుల ఊరేగింపు చాలా పెద్దదిగా ఉంటుంది. ఇది దాదాపు రహదారి పూర్తి వెడల్పును ఆక్రమిస్తుంది. ఈ రథము బలమైన మరియు కఠినమైన స్వచ్ఛమైన చెక్కతో తయారు చేయబడుతుంది. ఎనిమిదవ రోజు కార్తీక దీపం ఉత్సవము ఉదయం పంచమూర్తులు భారీ గుర్రపు వాహనంపై ఊరేగింపుతో ప్రారంభమవుతుంది. ఈ గుర్రం యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఈ గుర్రం యొక్క నాలుగు కాళ్ళు గాల్లో ఉంటాయి మరియు అవి నేలను తాకవు. తొమ్మిదవ రోజు ఈరోజు భక్తులు కైలాస వాహనంపై పంచమూర్తులను ఊరేగింపుగా బయలుదేరడాన్ని చూడవచ్చు. ఈ వేడుక ఎక్కువగా తొమ్మిదవ రాత్రి నిర్వహిస్తారు.
పదవ రోజు కార్తీక దీప ఉత్సవము తెల్లవారుజామున నాలుగు గంటలకు ప్రారంభమవుతుంది మరియు భరణీ దీపం పేరుతో ఆలయంలో వెలిగిస్తారు. మధ్యాహ్నము శ్రీ సుబ్రహ్మణ్యన్ బ్రహ్మతీర్థ కులం తీర్థవారి ఉత్సవము, సాయంత్రం ఆరు గంటలకు కొండపై మహాదీపం వెలిగిస్తారు. తిరువన్నామలైలో కార్తీక దీప ఉత్సవంలో పంచమూర్తుల దర్శనము, అర్ధనారీశ్వర అలంకారంగా దర్శనము మరియు మహాదీపం చాలా ముఖ్యమైన వేడుక. అరుణాచలేశ్వరుడు కొండపై అగ్ని రూపంలో దృశ్యమానంగా ప్రాతినిధ్యం వహిస్తారని చెప్తారు. ఈ మహిమాన్వితమైన మరియు పవిత్రమైన కార్యక్రమాన్ని వీక్షించడానికి ఈరోజు అరుణాచలేశ్వర ఆలయంలో చాలామంది గుమ్మిగూడుతారు. ఆ పండుగ తర్వాత కోటి మారంలో జెండా ఆరిపోతుంది. రాత్రి ఈ వేడుక పెరియ నాయగార్ బంగారంతో చేసిన వృషభ వాహనంపై ఊరేగింపుగా బయలుదేరడంతో ప్రారంభమవుతుంది. తిరువన్నామలైలోని అరుణాచలేశ్వర ఆలయంలో ఇది ఒక మరొక అద్భుత కార్యక్రమము. స్వామి పడవలో వెళ్తారు మరియు తిరువన్నామలై అరుణాచలేశ్వర ఆలయంలోని ఆలయ చెరువులో ఇది జరుగుతుంది కాబట్టి దీన్ని తెప్పల్ అని పిలుస్తారు.